బడ్జెట్పై శాసనసభలో వాడివేడి చర్చ జరిగింది. వార్షిక పద్దు వాస్తవాలకు అనుగుణంగా లేదని ఆరోపించిన భారాస 6 గ్యారంటీలను కాంగ్రెస్ సర్కార్ పాతరేసిందని దుయ్యబట్టింది. ఎక్సైజ్ ఆదాయం, భూముల అమ్మకంపై తమను విమర్శించి ఇప్పుడు ఏం చేస్తున్నారని హరీశ్ రావు ప్రశ్నించారు. బీఆర్ఎస్ సర్కార్ మాదిరే ప్రస్తుత ప్రభుత్వ బడ్జెట్ ఉందని భాజపా ఆరోపించింది. రాష్ట్రానికి సహకరిస్తామని ప్రధాని చెప్పినా కేంద్ర బడ్జెట్పై అసెంబ్లీలో తీర్మానం చేయడం బాధించిందని పేర్కొంది. కొత్త ప్రభుత్వానికి కనీసం ఏడాదైనా సమయం ఇవ్వాలన్న సిపిఐ అప్పుల పేరు చెప్పి హామీల అమలును విస్మరించకూడదని సర్కార్కు హితవు పలికింది.
శాసనసభలో బడ్జెట్పై సాధారణ చర్చను ప్రారంభించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీశ్ రావు ఇచ్చిన హామీలు అమలు చేసే దిశగా సర్కారు సరైన కేటాయింపులు జరపలేదన్నారు. ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగం ఒక రాజకీయ ప్రసంగంలా ఉందని విమర్శించారు. ఎక్సైజ్ ఆదాయం భారీగా వస్తుందని ప్రతిపాదించారని, వీధికో బెల్ట్ షాప్ పెడతారా అంటూ హరీశ్ రావు ప్రశ్నించారు. రుణమాఫీ కోసం భారాస సర్కారు భూములు అమ్మితే విమర్శించిన కాంగ్రెస్ పెద్దలు భూముల విక్రయాల ద్వారా 10,000 కోట్ల రూపాయలు వస్తాయని ప్రతిపాదించారన్నారు. వారు తమ విమర్శలకు కట్టుబడి ఉంటే భూ విక్రయాల ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. గొర్రెల పంపిణీ, కేసీఆర్ కిట్లు, బతుకమ్మ చీరల పథకాలను పేరు మార్చైనా కొనసాగించాలన్నారు. భారాస హయాంలో చేసిన అప్పులను ఎక్కువ చేసి చూపించారని, వాటి ద్వారా సృష్టించిన ఆస్తుల గురించి మాత్రం కాంగ్రెస్ పెద్దలు చెప్పకపోవడం దురదృష్టకరమని హరీశ్ రావు దుయ్యబట్టారు.
ఎక్సైజ్ అండ్ వ్యాట్ కలిపి 42,000 కోట్ల 49 రూపాయలు ఎక్సైజ్ రూపంలో ఆదాయం సంపాదిస్తామని బడ్జెట్లో గౌరవ ఆర్థిక మంత్రి పెట్టారు. ఈసారి ఎక్సైజ్ మీద 42,000 కోట్ల ఆదాయాన్ని మేము గల్లీకో బెల్ట్ షాపు పెట్టి ప్రజల రక్త మాంసాలు పీల్చి పిప్పి చేసి వసూలు చేస్తామని ఆయన ఏకకాలంలో రుణమాఫీకి 31,000 కోట్ల రూపాయలతో మేము చేస్తున్నామని బడ్జెట్ ప్రసంగంలో చెప్పారు. చాలా డీటెయిల్ గా మొత్తం చూసిన, మొత్తం తీస్తే ఏమొచ్చిందంటే అధ్యక్ష 26,000 కోట్లు మాత్రమే వస్తున్నది. అంటే మరి మిగతా 5,000 కోట్లు ఏం జరగాలి, ఎక్కడి నుంచి ఇస్తారు? అధ్యక్ష, ఆరోగ్యశ్రీలో పోయినసారి మేము 1101 కోటి రూపాయలు పెడితే ఈసారి తగ్గించి 1065 కోట్లు పెట్టారు. ఇది ఎట్లా సాధ్యమైంది? మీరు వ్యాధుల సంఖ్య పెంచి 5 లక్షల్ని 10 లక్షలకు పెంచి 20% రేట్లు పెంచి బడ్జెట్ తగ్గిస్తే ఇది ఆచరణ సాధ్యమేనా అని నేను అడుగుతా ఉన్నా. ఒకవేళ మీకు కేసీఆర్ అనే పేరు ఇష్టం లేకపోతే పేరు మార్చుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ దయచేసి న్యూట్రిషన్ కిట్, కేసీఆర్ కిట్ అనే పథకాలను కొనసాగించండి. రాజకీయాల కోసం ఆ పేద గర్భిణీ స్త్రీల కడుపు కొట్టకండి, రేపటి పుట్టబోయే బిడ్డల భవిష్యత్తు మీద దెబ్బ కొట్టకండి.
హరీశ్ రావు చేసిన విమర్శలను CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka తిప్పికొట్టారు. అబద్దాలతో మభ్యపెట్టాలని చూస్తే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరన్నారు. లక్షల కోట్ల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును 7,000 కోట్లకే తెగనమ్మారని, గొర్రెల పంపిణీ పథకం, బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్లు ప్రతి దాంట్లో కోట్లు దండుకున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఎవరు ఎన్ని వేల కోట్ల విలువైన భూములు విక్రయించారో లెక్క తీద్దామా అంటూ సవాల్ విసిరారు.
అసలు కాళేశ్వరం మీద మేము పెట్టిందే 80,000 కోట్లు, కాళేశ్వరం ప్రాజెక్టే 80,000 కోట్లు అయితే లక్ష కోట్ల రూపాయల అవినీతి ఎట్లా జరిగింది? రాహుల్ గాంధీ గారు లీడర్ కాదు, రీడరు.
అని ఇట్లాంటి మాటలు వీళ్ళే మాట్లాడారు. ఇప్పుడేమంటుండు, ఇప్పటి వరకు మేము 94,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ఖర్చు పెట్టినామంటున్నాడు. అప్పుల లెక్క ఏదైతే చెప్తుండో అమ్ముకున్న లెక్కలు చెప్తలేడు. మా పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి వీళ్ళ దుర్మార్గం కారణం కాదా? విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఏదో పోరాటాలు చేసినామని తప్పుడు ఒప్పందాలు ఏమేం చేసిండ్రో, మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులేంటివో అన్ని లెక్కలు తీసి ఇదే సభలు పెట్టి అడుగుతాం కడుగుతాము. ఇప్పుడు మీ ద్వారా వారు నిజంగానే చాలా నిజాయితీగా నడుపుంటే నేను ఒక్కటే మాట అడుగుతున్నా, బతుకమ్మ చీరల మీద, కేసీఆర్ కిట్ల మీద, గొర్రెల పంపకాల మీద, ఈ మూడు పథకాల మీద మీరు గొప్ప పథకాలు అంటున్నారు కదా, దీని మీద విచారణకు సిద్ధంగా ఉన్నారా? దీని మీద సమాధానం చెప్పండి అని నేను అడుగుతున్నా అధ్యక్ష.
అనంతరం చర్చను కొనసాగించిన హరీశ్ రావు ఓటాన్ అకౌంట్ బడ్జెట్తో పోలిస్తే పూర్తిస్థాయి పద్దులో 6 గ్యారంటీల అమలుకు కేటాయింపులు తగ్గించారన్నారు. ప్రతి హామీ విషయంలోనూ ప్రజలకు ధోకా ఇచ్చారని విమర్శించారు. ప్రభుత్వానికి సమర్థత లేదని, హామీల అమలుకు సద్బుద్ధిని ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు.
ఓటాన్ అకౌంట్లో 6 గ్యారంటీల అమలు కోసం 53,000 కోట్లు పెడితే పూర్తి బడ్జెట్లో అది 47,000కు తగ్గిపోయింది అధ్యక్ష. ప్రతి మహిళకు నెలకు 2,500 ఢోకా, అవ్వ తాతలకు 4,000 పింఛన్ ఢోకా, దివ్యాంగులకు 6,000 పెన్షన్ ఢోకా, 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 ఢోకా. కాంగ్రెస్ పార్టీయే ఒక పెద్ద ఢోకాగా మారింది అధ్యక్ష.
భాజపా తరపున చర్చలో పాల్గొన్న ఆ పార్టీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ బీఆర్ఎస్ సర్కార్ మాదిరే ప్రస్తుత ప్రభుత్వ బడ్జెట్ ఉందని విమర్శించారు. కేంద్రంతో సఖ్యత లేకపోవడం వల్ల గత ప్రభుత్వం ఏం సాధించిందో అందరికీ తెలుసని, కాంగ్రెస్ సర్కార్ కూడా అదే బాటలో నడుస్తోందన్నారు. రాష్ట్రానికి సహకరిస్తామని ప్రధాని చెప్పినా కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా అసెంబ్లీలో ఇటీవల చేసిన తీర్మానం బాధించిందని అన్నారు.
ఏదైతే ఎక్సైజ్ ఉన్నదో ఆ ఎక్సైజ్ మీద ఉన్నటువంటి ఆదాయాన్ని దాదాపు 7,000 పైచిలకు పెంచుకునే ప్రయత్నం చేసిండ్రు. భూములు అమ్మి వాళ్ళు 6,000 కోట్లు జమ చేస్తే వీళ్ళేమో 10,000 కోట్లు జమ చేస్తామని అంటారు. అవి ఎట్లా అమ్ముతారో, ఏవి అమ్ముతారో, జిల్లాలో అమ్ముతారా, రాష్ట్రం అమ్ముతారా, ఎవరి అమ్ముతారో క్లారిటీ లేదు. మళ్ళీ ఇంకొక పద్దు పెట్టిర్రు అధ్యక్ష, 14,000 కోట్లు అదనంగా సేకరిస్తామని. ఎక్కడికి వెళ్ళి సేకరిస్తారు అధ్యక్ష? ఈ శాసనసభలో పెట్టేటటువంటి ప్రతి పద్దు మీద ఒక క్లారిటీ ఉండాలి.
కొత్త ప్రభుత్వానికి కనీసం ఏడాదైనా సమయం ఇవ్వాలని బడ్జెట్పై చర్చలో పాల్గొన్న సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. భారాస సర్కార్ చేసిన తప్పులు ఈ ప్రభుత్వం చేయొద్దని భావిస్తున్నామన్నారు. అయితే అప్పులు ఉన్నాయని హామీలు నెరవేర్చలేమని అనటం కూడా తప్పే అవుతుందని ప్రభుత్వానికి కూనంనేని సూచించారు.